సార్, హీరో శ్రీరామ్ అంతకుముందు పాత సినిమాలలో యాక్ట్ చేస్తూ వచ్చేవారు. ఇప్పుడు కాస్త ఫేడ్ అవుట్ అయిపోవడం మనం చూసాం. అయితే అతను ఇప్పుడు లేటెస్ట్ గా వార్తల్లో వైరల్ అవుతున్నారు సార్. ఎందుకంటే డ్రగ్స్ కేసులో అతను అరెస్ట్ అయ్యారు. డ్రగ్స్ అమ్ముతున్నట్టు అతని మీద ఆరోపణలు రావడం చూసాం. సో ఈ నేపథ్యంలో అతను అరెస్ట్ కూడా చేశారు. అసలు ఏం జరిగింది, ఎందుకు అరెస్ట్ చేశారు, మరి నిజంగా డ్రగ్స్ అమ్ముతున్నారా, దీనికి సంబంధించి ఎటువంటి ఇన్ఫర్మేషన్ ఉంది సార్?
నిన్న మొన్న తమిళనాడు చెన్నైలో నుంగంబాకం అనే ఒక ఏరియా ఉంది. ఆ ఏరియాలో బార్లో గొడవ జరిగింది రాత్రి. గొడవ జరిగితే పోలీసుల్ని బార్ వాళ్ళు పిలిపించారు, నిర్వాహకులు. పోలీసులు వెళ్ళారు. అందులో ఏఐఏడీఎంకే ఒక IT wing నేత ప్రసాద్ అనే ఒక అతను ఇన్వాల్వ్ అయినాడు. సో అతన్ని పట్టుకొచ్చారు. అతని గురించి వాకప్ చేస్తే ఇతను డ్రగ్స్ అమ్ముతాడు అని పోలీసులకు తెలిసింది. మామూలుగా ఏఐఏడీఎంకే అంటే ప్రతిపక్షం కాబట్టి, డిఎంకే పార్టీ అధికారంలో ఉంది కాబట్టి కొంత ఎక్కువగానే పోలీసులు ఫోకస్ పెట్టారు. దాంతో ఈ ప్రసాద్ ఎవరెవరికి అమ్మారు ఏంటి మొత్తం అతని ఫోను ఆ డీటెయిల్స్ అంతా చెక్ చేశారు. చెక్ చేస్తే అదేదో అంటారు కదా, తీగలాగితే డొంకంతా కదిలినట్టుగా సినిమా వాళ్ళకి కూడా చాలా మందికి అమ్మినట్టుగా అతను తెలిసింది. అయితే అందులో ప్రముఖులు ఎవరు లేరు, కానీ శ్రీరామ్ అలియా శ్రీకాంత్ అనే అబ్బాయి హీరోగా చేశాడు గతంలో. అతను పేరు ఉందని చెప్పారు. అతన్ని పిలుచుకొచ్చారు. పిలుచుకొచ్చి అతనికి డ్రగ్ టెస్ట్ చేశారు. చేస్తే అతను బ్లడ్లో పాజిటివ్ వచ్చింది. ఇతను డ్రగ్స్ తీసుకుంటున్నట్టు తెలిసింది. ఇప్పటి వరకు 40 సార్లు ఇతని దగ్గర ఈ శ్రీరామ్ అలియా శ్రీకాంత్ కొన్నట్టుగా తెలుస్తుంది. 1 గ్రాము 12,000 చొప్పున అతను కొకైన్ ఇట్లాంటివి కొన్నాడని ఒప్పుకున్నాడు. సో బ్లడ్లో కూడా ఉంది కాబట్టి అతని మీద NDPS act అంటారు, అంటే narcotic drugs and psychotropic substances, ఇది యాక్ట్. ఇది ఈ యాక్ట్ కిందనే డ్రగ్స్ ఉన్న అరెస్ట్ చేస్తారు. సో ఈ శ్రీరామ్ ఎవరు అంటే మనకి తిరుపతి అతనిది యాక్చువల్గా నేటివ్, తెలుగు అబ్బాయి. అంటే తెలుగు అంటే వీళ్ళ నాన్న తెలుగు, వీళ్ళ అమ్మ తమిళు. ఆమె కుంభకోణం అంటారు తమిళనాడులో, కుంభకోణంలో ఉండే ఆమె. సో వీళ్ళు ఈ అబ్బాయి పెరిగింది మాత్రం తిరుపతి, ఎందుకంటే తిరుపతిలో వీళ్ళ నాన్న స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో పనిచేసేవాడు. ఆ తర్వాత ఆస్ట్రేలియాలో చదువుకున్న, కంప్యూటర్స్ చదువుకున్న వందన అనే అమ్మాయిని పెళ్లి చేసుకున్నారు. వాళ్ళ ఇద్దరు పిల్లలు అనమాట. మామూలుగా ఇతని కెరీర్ చూస్తే 1999లో జర్నల్ మరబు కవితగల్ అనే ఒక బాలచందర్ టీవీ టెలి సీరియల్లో ఇతను ఫస్ట్ యాక్ట్ చేశాడు. ఇంకా అక్కడి నుంచి తమిళ్లో రోజా కూటం అని 2002లో పెద్ద హిట్ అయింది, తెలుగులో డబ్ అయింది ఇది. సో ఇక్కడ నుంచి ఈ అబ్బాయి చాలా సినిమాలు చేశాడు. తెలుగులో కూడా ఒకరికొకరు, ఆడవారి మాటలకు అర్థాలు వేర్లే, పోలీస్ పోలీసు, నిప్పు, అసలు ఏం జరిగింది, ఇలాంటి సినిమాలు చేశారు. ఇప్పుడు కూడా ఒక సినిమా తెలుగులో ఇంకా అంటే ఒప్పుకున్నాడు, ఇంకా షూటింగ్ స్టార్ట్ చేయలేదు అని చెప్తున్నారు. తమిళ్లో కూడా ఈ అబ్బాయికి కెరీర్ అయితే బాగా డౌన్ అయిపోయింది. పెద్దగా అంటే చిన్న చిన్న వేషాలు వేసుకోవడం మొదలుపెట్టాడు. ఒక ఫ్రస్ట్రేషన్ అనేది పెరిగిపోయింది. మనకి మామూలుగా చూస్తే డ్రగ్ కేసులు ఎక్కువగా పట్టుబడే వాళ్ళు ఎవరంటే కెరియర్ సరిగా లేని వాళ్ళు ఎక్కువగా మనకి పట్టుబడుతుంటారు. అంటే ప్రొఫెషనల్గా కెరియర్లో ఇబ్బందులు వచ్చినప్పుడు ఆ ఫ్రస్ట్రేషను, ఒక డిప్రెషను, దీని నుంచి బయటపడడానికి చాలామంది డ్రగ్స్ని ఇది చేస్తారు. ఎందుకంటే డ్రగ్ అనేది ఒక ఫాల్స్, ఒక హై ఇస్తుంది నీకు, ఒక దాని ఏమంటారు, ఒక ఎక్స్టాసీ అంటారు దాని పేరు. కొన్ని డ్రగ్స్ పేరు ఎక్స్టాసీ డ్రగ్స్ అంటారు. ఎక్స్టాసీ అంటే ఒక బ్రహ్మానందం, ఒక గొప్ప ఆనందాన్ని అది ఉన్నంతసేపు మనకి వస్తుంది. అక్కడ నుంచి అది ఎక్కువగా డ్రగ్స్ అన్ని కూడా అడిక్షన్ ఫార్మేషన్ అవుతుంది అనమాట. అడిక్ట్ అయ్యే లక్షణాలు వాటికుంటాయి డ్రగ్స్కి. సో అందుకని ఒకసారి అలవాటు అయినాక దాని నుంచి బయటికి రావడం కష్టం. వాళ్ళకి సైకలాజికల్ ట్రీట్మెంట్ ఇవ్వాల్సి ఉంటుంది, ఫ్యామిలీ అంతా సపోర్ట్ చేయాల్సి ఉంటుంది. ఇది లాంగ్ ప్రాసెస్ అనమాట. సో ఈ హెల్ప్ దొరకనప్పుడు ఏమవుతుందంటే వాళ్ళకి దాని నుంచి బయటకు రాలేరు. రెండోది కెరియర్ అప్స్ అండ్ డౌన్స్ వచ్చినప్పుడు ఈ ప్రాబ్లమ్స్. ఇది జనరల్గా ఎక్కువ మంది చేస్తుంది. కొంతమంది ఏంటంటే పని పాటు లేకుండా డబ్బులు ఉంటుంది, వీళ్ళకి పెద్ద సర్కిల్ ఉంటుంది, మేనేజ్ చేసుకోవచ్చు, పోలీసుల దగ్గర నుంచి రాజకీయాల దగ్గర నుంచి సర్కిల్ ఉంటుంది. కాబట్టి దీన్ని ఒక ఫ్యాషనబుల్గా తయారై సరదాగా పార్టీలు చేసుకోవడం, నైట్ పార్టీలు, ఆ పార్టీలో ఎవరో ఇస్తారు, ఈ మందు కంటే కూడా ఇది బాగా కిక్ ఇస్తుందని సరే సరదాగా ట్రై చేద్దామని క్యూరియాసిటీతో ట్రై చేసి అది మెల్లమెల్లగా అడిక్షన్లోకి వెళ్ళిపోవడం. ఈ బ్యాచ్ కూడా బాగానే ఉన్నారు. ముఖ్యంగా స్టూడెంట్స్లో ఈ మధ్య విపరీతంగా గాంజా అండ్ ఇట్లాంటివి చూస్తున్నాం మనం. ఈవెన్ హైదరాబాద్లో కూడా మనం చూస్తున్నాం. ఇక్కడ ప్రధానంగా ఏంటంటే పోలీసులు ఎంతసేపటికి ఈ కన్జ్యూమర్స్ అంటే కన్జ్యూమ్ చేసే వాళ్ళ మీదనే ఎక్కువగా దృష్టి పెడుతున్నారా, లేకపోతే ఈ ట్రాన్స్పోర్టు అసలు ప్రొడక్షను ట్రాన్స్పోర్ట్ అంటే ఇప్పుడు గాంజా ప్రొడక్షన్ ఎక్కడ జరుగుతుంది? ఎక్కువగా ఫారెస్ట్ ఏరియాలో జరుగుతుంది. ప్రొడక్షన్ మనకి శ్రీకాకుళం ఆ ఏరియాలో ఎక్కువగా, అక్కడ వైజాగ్ శ్రీకాకుళం ఏరియాలో రైతులు ముఖ్యంగా ట్రైబల్స్, ఎందుకంటే వాళ్ళకి ముందే వీళ్ళు గాంజా వ్యాపారస్తులే వాళ్ళకి మొత్తం ఇస్తారు గింజలు అవన్నీ, వాళ్ళు పెట్టుబడి కూడా ఇస్తారు, దాంట్లో బాగా డబ్బులు కూడా ఎక్కువ వస్తాయి కాబట్టి మిగతా పంటల కంటే ఇది పండిస్తే డబ్బులు ఎక్కువ వస్తాయని దాన్ని పండిస్తున్నారు. సో ఇది చాలా దాని ఏమంటే కాంప్లెక్స్ ఇష్యూ. అంటే ఈ రైతులకి వేరే ఆల్టర్నేటివ్ చూపించాల్సి ఉంది, అట్లాగే ప్రొడక్షన్ని డిస్ట్రిబ్యూషన్ని ఆపాలి. అవి ఆపకుండా కన్జ్యూమర్స్ మీద మాత్రమే ఎక్కువగా దృష్టి పెట్టడం వల్ల పెద్ద ఫలితం కనబడట్లేదు. ఇక్కడ కూడా ఇప్పుడు చెన్నైలో నైజీరియా నుంచి జీరిక్ అనేవాడు దొరికాడు ఈ దీంట్లో, తర్వాత ఘనా నుంచి జాన్ అనేవాడు దొరికాడు. ఎక్కువగా ఆఫ్రికన్ కంట్రీస్లో ముఖ్యంగా నైజీరియా, ఈ ఘనా ఇలాంటి దేశాల నుంచి స్మగ్లింగ్ జరుగుతుంది మనకి. ఇదేంటంటే ఎక్కడ అహ్మదాబాద్ నుంచి కోస్టల్ లైన్ అంతా కూడా స్మగ్లింగ్ వస్తుంది, సముద్ర మార్గం గుండా ఎక్కువగా వస్తుంది. పైగా ఈ మధ్యకాలంలో పోర్టులన్నీ కూడా ప్రైవేటీకరణ అయిపోయినాయి. దాదాపు 16 పోర్టుల వరకు అదానీ చేతిలోనే ఉన్నాయి, అందులో 13 మేజర్ పోర్టులు. సో ఈ పోర్టులు ప్రైవేటైజేషన్ ఉండడం వల్ల ఏమవుతుందంటే ఇది ఇంకా ఈజీ అవుతుంది స్మగ్లింగ్ అనేది. సో అందుకనే మనకి అన్ని రకాల స్మగ్లింగ్ ఈ మధ్య కాలంలో బాగా పెరిగాయి. మనం కాకినాడలో బియ్యం కూడా చూసాము. సో దీన్ని అరికట్టాల్సి ఉంది. అయితే ఇప్పుడు ఈ అబ్బాయిని అరెస్ట్ చేసి ఇతన్ని శిక్షిస్తారా లేకపోతే ఇతన్ని రిహాబిలిటేషన్లో పెడతారా? ఎందుకంటే మామూలుగా ఇండియాలో చట్ట ప్రకారం అయితే క్వాంటిటీని బట్టి శిక్షలు ఉంటుంది అన్నమాట. నీ దగ్గర ఎన్ని గ్రాములు ఉంది అంటే కొకైన్ కానీ లేకపోతే ఎండిఎం కానీ రకరకాల డ్రగ్గులకి రకరకాల క్వాంటిటీలు ఫిక్స్ చేసి శిక్షా కాలం కావచ్చు లేకపోతే ఏ రకమైన శిక్షలు అనేవి ఉంటాయన్నమాట. ఈ అబ్బాయికి ఓన్లీ కన్జంప్షనే మాత్రమే ఉంటే వాళ్ళని జనరల్గా విక్టిమ్స్గా పరిగణిస్తారు. విక్టిమ్స్గా పరిగణించి వాళ్ళకి కౌన్సిలింగ్ ఇచ్చి రిహాబిలిటేషన్ సెంటర్కి పంపించి డీ అడిక్షన్ ప్రోగ్రాంలో వాళ్ళని పెడతారనమాట. వాళ్ళకి హెల్ప్ కావాలి అనేది, వాళ్ళ నేరస్తులుగా చూడకూడదు, వాళ్ళని విక్టిమ్స్గా చూడాలి అనేది. నేరస్తులుగా ఎవరిని చూడడం అంటే ఈ డ్రగ్స్ అమ్మే వాళ్ళని డ్రగ్ పెడ్లర్ అంటారు, పెడ్లర్స్ అంటారు వీళ్ళని చూడాలి. వీళ్ళ దగ్గర కూడా క్వాంటిటీని బట్టి వీడు ఎంత చేస్తున్నాడు, ఏ క్వాంటిటీ చేస్తున్నాడు అనే దాన్ని బట్టి శిక్షలు ఉంటాయి. కాకపోతే ఏంటంటే మనకి దొరికినప్పుడు మాత్రమే న్యూస్లు వస్తుంటాయి కానీ ఫాలోఅప్ ఏమీ రాదు. ఆ మధ్య కూడా హేమ గురించి మనం చాలాసార్లు చెప్పుకున్నాము. ఆ తర్వాత హేమ కేసులో ఆ డ్రగ్స్ సప్లై చేసిన వాళ్ళు వాళ్ళకి శిక్షలు పడ్డాయా లేదా, కేసు ఎంత స్పీడ్గా వెళ్ళింది, అవన్నీ బయటికి రావట్లేదు. మామూలుగా జైళ్ళల్లో ఆ మధ్య మా పరప్పన అగ్రహారం జైల్లో మా ఫ్రెండ్ 3 నెలల నుండి బయటకు వస్తే అతను ఏం చెప్తున్నా అంటే అక్కడ 5,000 మంది ఖైదీలు ఉన్నారు, 70% జైల్లో డ్రగ్స్ వాడుతున్నారు. అంటే జైల్లో కూడా సరఫరా అవుతుంది. మరి దీన్ని అరికట్టకుండా డ్రగ్స్ వాడకం ఎలా మాయమవుతుంది? జైల్లో కూడా డ్రగ్స్ 70% ఖైదీలు జైల్లోనే వ్యాపారం జరుగుతుందంట, పెద్ద వ్యాపారం. పావురాల ద్వారా కూడా జైల్లోకి వస్తుందని చెప్పాడు అతను. పావురాలు కట్టి కూడా బయట నుంచి జైల్లోకి పంపిస్తున్నారని. స్మగ్లింగ్ అనేది ఆ స్థాయిలో జరుగుతుందని. కాబట్టి ఇదంతా ఏంటంటే గవర్నమెంట్కు సంబంధించిన పొలిటీషియన్లు కావచ్చు, బడా వ్యక్తులు కావచ్చు, పోలీసులు కావచ్చు, వీళ్ళ హ్యాండ్ లేకుండా ఇంత పెద్ద ఎత్తున దేశంలోకి రాదు. కాబట్టి ఇది ఒక కాంప్లెక్స్ ఇష్యూ. దీన్ని సీరియస్గా గవర్నమెంట్స్ అనుకుంటే చేయగలవు, అదే చేయలేమని కాదు, కానీ సీరియస్గా తీసుకోరు. ఇప్పుడు మావోయిస్టులను సీరియస్గా తీసుకొని చంపేస్తున్నప్పుడు డ్రగ్ స్మగ్లర్స్ని వీళ్ళు సీరియస్గా తీసుకుంటే వాళ్ళని అరెస్టులు చేసేయడం పెద్ద విషయం కాదు, సీరియస్గా తీసుకోరు అనమాట. దానికి రకరకాల కారణాలు.